నిన్నటి రోజున ఒంగోలు మున్సిపల్ కార్యాలయంలో 10 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి మనిషి వచ్చి ఒక ఇంటి పన్నుకి సంబంధించినటువంటి మ్యూటేషన్ ఫీజుని మున్సిపల్ కార్యాలయంలో ఉన్న అతి పెద్ద అవినీతి పరుడైనటువంటి ఆర్ఐ ఎస్వి నరేంద్ర గారికి 200 రూపాయలు మ్యూటేషన్ ఫీజు కట్టినట్టుగా ఆన్లైన్లో చూపిస్తూ ఉందండి. మేము అడుగుతా ఉన్నాము, 10 సంవత్సరాల క్రితం చనిపోయిన మనిషి వచ్చి ఎలా మ్యూటేషన్ ఫీజు కట్టాడు పన్ను మార్చమని? అతని పేరు మీద డాక్యుమెంట్ కూడా లేదండి. గతంలో ఇదే ఇంటికి సంబంధించినటువంటి మా అమ్మగారైన చెరుకూరు విజయలక్ష్మి గారి పేరు మీద పన్నేమని అడిగితే లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి అన్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మా తల్లిగారైన విజయలక్ష్మి గారి పేరు మీద పన్ను వేశారు. తర్వాత మా అమ్మగారు మా కొడుక్కి ఒక గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేశారు. ఆటో మ్యూటేషన్ ద్వారా ఆ పన్ను మా అబ్బాయి అయిన చెరుకూరు నరసింహ పేరు మీదకి మారిపోయింది. కానీ ఒంగోలు మున్సిపల్ కార్యాలయంలో అవినీతి కేసులో రిమాండ్కి వెళ్ళేసి వచ్చి ఆస్తులు సీజ్ చేయించుకున్నటువంటి ఆర్ఐ గారు కొత్తగా 10 రోజుల నాడు ఆర్ఐగా బాధ్యతలు తీసుకొని ఈ చనిపోయిన మనిషి పేరు మీద మ్యూటేషన్ ఫీజు కట్టడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దీని వెనకాల దగ్గర దగ్గరగా 2 లక్షల రూపాయల వరకు అవినీతి జరిగిందని మాకు సమాచారం అందుతుంది. కమిషనర్ గారిని సంప్రదించి దీని మీద మా ఆస్తికి సంబంధించి ఎన్కంబరెన్స్ అంతా బాగానే ఉంది, డాక్యుమెంట్లన్నీ మాకున్నాయి, మాకు పన్ను వేయచ్చని లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మా పేరు మీద పన్ను వేసిన తర్వాత మళ్ళీ మీరు ఈ విధంగా 10 సంవత్సరాల క్రితం చనిపోయిన మనిషి పేరు మీద మీరు మ్యూటేషన్ ఫీజు ఎలా వసూలు చేశారని అడిగితే కమిషనర్ గారు ఏమీ మాట్లాడలేదు. అవినీతి పరుడైనటువంటి మున్సిపల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ నరేంద్ర గారిని సంప్రదిస్తే చాలా దారుణంగా, హీనంగా, కీతాగా మాట్లాడటం జరుగుతుంది. ఆస్తులు మావి, మా ఆస్తులు అన్యాక్రాంతం అవుతుంటుంటే మేము చూస్తూ ఊరుకోలేం. దొంగ నకిలీ దస్తావేజులు తయారు చేసి నకిలీ వీలునామాల మీద గతంలో సిట్టు విచారణలు కూడా జరిగి ఈ సిట్టు కేసులో ముద్దాయిల దగ్గర లక్షల లక్షల లంచాలు తీసుకుంటూ వారి దొంగ ఆస్తుల్ని ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఐలు క్రమబద్ధీకరించడం అనేది చాలా ఆశ్చర్యచకితంగా ఉంది. కమిషనర్ గారికి మొన్నే ప్రమోషన్ వచ్చిందన్నారు. వెళ్తూ వెళ్తూ ఒంగోలంతా కూడా సంచుల్లో సర్దుకొని వెళ్దామని ఆలోచిస్తున్నారో ఏమో మాకైతే అర్థం కావట్లేదు. పూర్తి దస్తావేజులు మా పేరు మీద ఉన్నాయండి. నిన్న సాయంత్రం, శుక్రవారం సాయంత్రం 5:16 మ్యూటేషన్ ఫీజు చనిపోయిన వ్యక్తి దగ్గర 200 రూపాయలు తీసుకుని కట్టించుకున్నట్టుగా చూపిస్తుంది. అంటే ఈరోజు శనివారం, రేపు ఆదివారం, సోమవారం కల్లా మ్యూటేషన్ చేసేస్తే కోర్టుకు కూడా వెళ్ళలేరు అనే ఒక దూరాలోచనతో చాలా ప్రీ ప్లాన్డ్ గా ఒంగోలు కమిషనర్ గారు, ఈ అవినీతి పరుడైన ఆర్ఐ ఎస్వి నరేంద్ర గారు కూడా వసూళ్లు పర్వం మొదలు పెట్టారని చాలా స్పష్టంగా రికార్డు పూర్వకంగా తెలియపరుస్తుంది. నేను మొత్తం చూపించగలను నేను మీకు.
ఇది మా అబ్బాయి మైనర్ పేరు మీద ఉన్నటువంటి పన్ను కాగితం. ఇది మైనర్ చెరుకూరు నరసింహ అనే అబ్బాయికి 6 సంవత్సరాల వయసు. ఇది వచ్చేసేటప్పటికి మిర్యాల గోవిందరావు గారు చనిపోయారు, డెత్ సర్టిఫికేట్ ఇది. మిర్యాల గోవిందరావు గారి కుటుంబ సభ్యులు ఎవరు కూడా మాకు పన్ను మ్యూటేషన్ చెయ్యండి అని అడగలేదు. ఇది వచ్చేసి చెరుకూరు నరసింహ అనే మైనర్ పిల్లవాడి మీద మొన్న నవంబర్ 3వ తేదీ కమిషనర్ గారు డిజిటల్ సైన్ ద్వారా మ్యూటేషన్ చేశారు. నిన్న పోయిన నెల 3వ తారీఖున పన్ను వేసి మళ్ళీ ఈ రోజున ఎటువంటి నోటీసు లేకుండా ఇదిగోండి మిర్యాల గోవిందరావు గారి కుటుంబ సభ్యులు వీళ్ళు, ఎటువంటి నోటీసు లేకుండా ఇది లీగల్ ఒపీనియన్ మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చారు. మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళు పన్ను వేయచ్చు విజయలక్ష్మి గారి పేరు మీద అని వేశారు, పన్ను వేశారు. ఇంత జరుగుతున్నా, ఇంత అవినీతి జరుగుతున్నా, ఇది దస్తావేజు ఒరిజినల్ రిజిస్టర్డ్ దస్తావేజు అండి. ఇది మా అబ్బాయి పేరు మీద మా అమ్మగారు వీళ్ళు గిఫ్ట్ డీడ్ రాసిన ఒరిజినల్ దస్తావేజు. ఇంత అవినీతి జరుగుతున్నా ఏసీబీ వాళ్ళు ఏం చేస్తున్నారో, విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మా కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, కరెక్టే. కానీ ఈ అవినీతి అధికారుల ఆటను ఎప్పుడు కట్టడి చేస్తారని నేను కోరుకుంటున్నాను. దీని మీద నేను ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖకి, విజిలెన్స్ కి, కోర్టుకి నేను వెళ్తానని కూడా నేను తెలియపరుస్తున్నాను. దయచేసి నేను పట్టణ ప్రజలకి ఒకటే వేడుకుంటున్నాను, ప్రశాంతమైన మన జీవితాల్లోకి ఇటువంటి అలజడులు సృష్టించడానికి అవినీతి పరులైన అధికారులతో తస్మాత్ జాగ్రత్త అని నేను తెలియపరుస్తున్నాను. ఇది మ్యూటేషన్ కాగితం అండి. నిన్న 5వ తేదీ సాయంత్రం చనిపోయిన మనిషి పేరు మీద మ్యూటేషన్ కట్టించుకున్నారు. ఇది ఆ మనిషి చనిపోయాడనే ధృవీకరణ పత్రం. ఇది ఆ మనిషి యొక్క కుటుంబ సభ్యుల జాబితాని ధృవీకరించారు తహసీల్దార్ గారు ఆ పత్రం. ఇది పోయిన నెల 3వ తేదీన ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గారు ఆటో మ్యూటేషన్లో ఆయన డిజిటల్ సైన్ ఇచ్చిన పత్రాలు ఇవి. ఇకపోతే ఇది చెరుకూరు విజయలక్ష్మి గారి పేరు మీద పన్ను ఇచ్చని లీగల్ ఒపీనియన్ తీసుకునే వేశారు. ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ దస్తావేజు. ఒక మైనర్ పేరు మీద ఉన్న ఆస్తి ఉన్నప్పుడు, ఒక మైనర్ పేరు మీద ఉన్న ఆస్తి ఉన్నప్పుడు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎలా మ్యూటేషన్ చేస్తారు? ఇది తప్పు. పన్ను మారిపోయింది, మైనర్ పేరు మీద పన్ను వెళ్ళిపోయిన తర్వాత నోటీస్ ఇవ్వకుండా మీరు ఎలా మ్యూటేషన్ చేస్తారని నేను ప్రశ్నిస్తున్నాను.